హాయ్ అండి అందరికీ. అండ్ మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియోలో మనం మోదుగ చెట్టు పువ్వుల యొక్క ఉపయోగాలు చూద్దాం. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మార్చి ఏప్రిల్ అంటేనే ఎండలు ఎండిపోతూ ఉంటాయి. అయినా కానీ ఎంత పచ్చని వాతావరణంలో కలకలలాడిపోతున్నాయో చూడండి ఈ చెట్టు. మోదుగ చెట్టు. మోదుగ చెట్టుకు ఇలాంటి ఎర్రని పువ్వులు పూసి ఉంటాయి. ఈ పువ్వులు అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంటాయి. రకరకాల పేరుతో పిలుస్తుంటాము. ఈ పువ్వులను మనం హోలీ రంగుల కోసం ఉపయోగిస్తుంటాం. అండ్ వీటి ఆకుల్ని అనేక పూజల కోసం ఉపయోగిస్తూ ఉంటాం. అండ్ ఈ పువ్వులు మహాశివునికి ప్రీతిపాత్రమైనవని పూర్వీకులు చెప్పేవారు. అలాగే ఈ చెట్టు యొక్క బెరడును ఎండబెట్టి దానిని హోమాలలో ఉపయోగిస్తారు. అలాగే ఈ బెరడుని కాల్చి ఇంట్లో ఉంచటం ద్వారా చెడు వాసన అనేది పోగొట్టవచ్చు. ఈ మోదుగ ఆకుల్లో మనం ఇస్తరాకులుగా తయారు చేసి భోజనం చేస్తే ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఈ సమ్మర్లో మాత్రమే కనిపించే ఈ మోదుగ పువ్వులు అందరికీ చాలా ఇష్టమైన పువ్వులుగా మారిపోతాయి. మా ప్రాంతంలో మోదుగ పువ్వులు అని అంటాము. మరి మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ సమ్మర్ సీజన్లో ఎన్నో రకాల పువ్వులు పూస్తుంటాయి. వాటిని కూడా వీడియో చేసి పెడతాను. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో చూడాలి అని మీరు అనుకుంటే ఎలా అండి? అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.